అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్త పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం నమస్కారం అసలు ఈ చేతబడులనే నిజమే అంటారా అసలు మన మీద చేతబడి జరిగిందని ఎలా గుర్తించాలి కాస్త వివరించండి చేతబడి బాణామతి చీల్లంగి మూడు రకాలున్నాయి పూర్వకాలం ఒరిస్సా పట్టణము నగరము ఏదో ఉండేది అక్కడ చాలామంది చేతబడులు చేస్తారు అని చెప్పేసి అంటారు అది నిజమా కాదా అంటే నిజమనే చెప్పాలి దెయ్యం ఉందా మరి దేవుడు ఉన్నాడా అంటే రెండు ఉన్నాయి ఆత్మకి పరమాత్మకి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది చేతబడి అనేది చేసారంటే ప్రస్తుత కాలంలో చేతబడుల్లో అపరిమితమైన చేతబడులు చేసేసే వాళ్ళు ఎవరో లేరు అంతటి విద్య లేదు క్షుద్ర శక్తిది క్షుద్ర విధానాన్ని ఆచరించే అంత గొప్పవాడు ఇప్పుడు లేరు పూర్వకాలంలో ఒకనొక కాలంలో మొత్తం ఉండేది ఇప్పుడు కొంతమంది మందు పెట్టేశారురా మారిపోయారురా అని అంటారు మందు పెట్టడం అనేది మారిపోవడం అనేది కూడా లేదు అంత గొప్పవాళ్ళు ఎవరో లేరు నీ మీద నాకు ద్వేషం ఉంది కదా అని చెప్పేసి జాతపడి చేయించేసి చే నిన్ను ఏదో నష్టపరిచేయాలి లేదా చంపేయాలి అని అనుకోవాలంటే దీనికి ఒక లక్షలు ఖర్చు పెట్టాలంటే ఆ లక్షలు ఖర్చు పెట్టిన చేయవలసిన అవసరం లేదు ఆడో చేయడు ఆడి పాపని అడిగిపోతాడు అని వదిలేస్తారు కాబట్టి చేతబడులు నమ్మచ్చా నమ్మకూడదా అంటే చలన చిత్ర రంగంలో వారు కొన్ని కొన్ని సినిమాలు తీసి చూపించారు ఇప్పుడు కానీ వాళ్ళే ఆఖరికి ఏమన్నారు చేతబడులు లేవు చేసేవాళ్ళు లేరు ఇదంతా అభూత కల్పన కావాలంటే ఎవరైనా చేసేవారు ఉంటే మీకు మా తల వెంట్రుకలు కావాలా గోళ్ళు కావాలా లేకపోతే మేము తొక్కిన మట్టి కావాలా నా వస్త్రం కావాలా అవన్నీ ఇస్తాం చేసి చూపించండి అన్నారు ఎవడో ఎదరక రాలేదు తాంత్రిక విద్యలు చేసేది లేదు చేతబడులు అంటే మనోవాంఛ మనస్సులోని మనం మదన పడుతూ ఏదో జరిగిపోతుంది ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని అంటే పదే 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 అనుకుంటే అదే అవుతుంది మన ఊహ ఊహలోనే ఉంది దేనికి నేను దేవుడు ఉన్నాడా ఉన్నాడు దెయ్యి ఉందా ఉంది దెయ్యం ఉంది కదా అని చెప్పేసి దెయ్యాలి మగదెయ్యి ఉందా ఏ సినిమాలో చూపించలేదు దెయ్యం ఉందని ఏదో ఒకటో రెండో చూపించు చూపించచ్చు అన్నీ ఉంటాయి మన సత్వ విధానానికి ఆడవాళ్ళందరూ కూడా దెయ్యాలు అయిపోయారా ఆ మాటని గొప్ప అది తప్పది కాబట్టి దెయ్యం అనేది వస్తాదిగా ఉన్నది కానీ దాన్ని పనులు మానుకుని వచ్చి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మీద ఆవాహించి అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అనడం అనేది జరగని పని అది జరగదు నీ యొక్క అభిప్రాయమే నీ దెయ్యం నీ ఆలోచన నీ దెయ్యం ఎంతసేపు ఆలోచిస్తే అదే అవుతుంది అదే ఏ దెయ్యం అనేది నీ దగ్గర రాదు కాబట్టి చేతబడులు అంత గొప్ప వీరులు శూరులు అన్నవాళ్ళు ఎవ్వరూ లేరు చేతబడులు జరుగుతాయి బాణామతులు జరుగుతాయి ఏమండో మా ఇంటి వీధి గుమ్మంలో ముగ్గేసి ఉందండి దాంట్లో చచ్చిన కోడి పీకందండి అని చెప్పి చెప్పేవాళ్ళు ఉంటారు చాలామంది కానీ కాదు అలాగే చేతబడి నిజంగా చేసిన ప్రముఖమైన వ్యక్తి ఉన్నాడు కత్తి పట్టినోడు కత్తికే చచ్చిపోతాడు గన్న పట్టుకున్నవాడు గన్నకే చచ్చిపోతాడు అది సామెత ఉంది మనకు అలాగే చేతబడి చేసే విధానంలో ఒక ప్రక్రియ ఉంది ఎందుకంటే దైవత్వాన్ని ప్రసాదించుకోవాలి అనుకుంటే ఇంచుమించుగా కొన్ని సంవత్సరాల కాలం తపో దీక్షలో ఉండాలి అదే క్షుద్ర తత్వాన్ని నేర్చుకోవాలి అవలంబించాలి అనుకుంటే ఇరవై రోజుల్లో వచ్చేస్తుంది ప్రపదంగా మొట్టమొదటిగా కొంతమంది మా పెద్దలు మా గురువులు మా తాతపోతాతలు చెప్పిన విధానంలో నేను చెప్తున్నాను ఇప్పుడు అంటే ఏ ఎప్పుడైతే నేర్చుకున్నాడో అక్కడ దేవి ఎదురుకుంటా భద్రకాళు అమ్మవారు కాళికారు ఎవరో ఉంటారు రెండు పురులు పెట్టి రెండు ఎంకులు పెట్టి ఏదో చేస్తారు అక్కడ నైవేద్యం ఏది పెట్టాలి సారా నైవేద్యం పెట్టాలి మాంసం నైవేద్యం పెట్టాలి ఈ సారా మాంసం పెట్టిన తర్వాత ప్రతిరోజు నియమం తప్పకుండా మిట్ట మధ్యాహ్నము అర్ధరాత్రి అమావస్య నాడు కంపల్సరిగా ఇలాగ పూజలు చేయాలి ఎప్పుడైతే ఈ సారా నైవేద్యం పెట్టి మాంసం పెట్టాడో ఈ సారా తాగడం అలవాడొద్దుకి ఆ సారా బయట పంపకూడదు ఆడే తాగాలి మొట్టమొదటి తాగుతాడు బాగానే ఉంది తర్వాత రెండు రోజులు పోతారు ఎంతో ఇంతది అవుతాడు నాలుగు రోజులు పోతారు ఎంత అవుతాడు ఐదు రోజుల తర్వాత ఇంకెంత అవుతాడు ఎప్పుడైతే మొత్తుగా అలవాటు పడ్డాడు ఈ చేయడం మానేస్తాడు ఎప్పుడైతే చేయడం మానేసాడో బెడిచి కొడుతుంది బెడిచి కొట్టిన తర్వాత అమ్మవారిని సంహరిస్తుంది అక్కడితో అది అయిపోయింది కాబట్టి ఇదన్నీ హుళ్ళక్ నమ్మ తగినవి కాదు నమ్మ తగినది ఏంటంటే మనసా వాచ కర్మేణ భగవంతుని స్మరించండి దేవనామస్మరణ చేయండి ఎక్కువసేపు దేవినామస్మరణ చేస్తే ఎంతటి గొప్పదైనా ఉంటుంది కర్మణ్యే వ్యాధికారస్తే స్థే మా ఫల శుకద మా కర్మ ఫలహేతుర్భూతు మాతే సంగోస్తవ కర్మణ అరే నేను నువ్వు కర్మలు చేయి పుణ్యకర్మ చేయి పాపకర్మ చేయి ఏ కర్మ ఫలితం యొక్క ఫలితాన్ని అడగకు నన్ను తెలుసుకోవద్దు నువ్వు చేయవలసిన విద్యుత్ ధర్మం ఏంటో అది చేయి నువ్వు అన్నీ తెలుసుకోవద్దు నీకు ఎప్పుడు ఏ ఫలితాన్ని ఇవ్వాలో ఆ ఫలితం నేను ఇస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా భగవద్గీతలో చెప్పాడు ఈ భగవద్గీత విధానాన్ని చదివి నేర్చుకోవాలి తెలుసుకోవాలి పూర్వ మొన్నటి వరకు చాలా కాలం క్రితం వరకు భగవద్గీత చచ్చిపోయిన దగ్గర పెట్టేవారు శవం దగ్గర ఎందుకు శవం ఎంటదా ఆడేటం అదే భగవద్గీతను ఎప్పుడు అక్కడికి అది పెట్టవలసింది ప్రతిరోజు ప్రతి వ్యక్తి ప్రతి మనిషి ఒక్క శ్లోకం రెండు శ్లోకాలు చదివి నేర్చుకుని ఆ శ్లోకాన్ని పట్టి ఆ అర్థాన్ని తెలుసుకుని అది పది మందికి చెప్పండి దానివల్ల అనేక రకాల ఉపయోగం ఉంటాయి ఈ దెయ్యాలు ఆత్మలు ఇలాంటివన్నీ గురుగారు అయితే ఇంటికి దిష్టి దిశ నిమ్మకాయలు కానీ ఇలా ఈ నిమ్మకాయలు దాటినప్పుడు మాకు ఏదో అని చెప్పి చాలామంది అపోహలో ఉంటారు అది అంతవరకు నిజమంటారు కాస్త వివరించండి నిమ్మకాయలు దిష్టి తీయడం అనేది ఉంది ఒక మాట చెప్తున్నా వినండి అమ్మవారి దగ్గర నిమ్మకాయలు ఉన్నాయి త్రిశూలానికి గుచ్చి ఉంటాయి మూడు నిమ్మకాయలు నీకు ఏదైనా చెడ్డ జరిగింది మనం ధైర్యం అనుకున్నప్పుడు ఆ నిమ్మకాయని ఇస్తారు అమ్మవారు గుడిలోంచి తెచ్చిన నిమ్మకాయని తల కింద పెట్టుకుని నిద్రపోతారు తల కింద పెట్టి నిద్రపోయినందువల్ల అది మంచి అయిందా అయిందా మంచి జరిగింది అలాగే చాలామందికి అపోహ ఏంటంటే నిమ్మకాయల్ని దిష్టి తెస్తారు దిష్టి తీసి రోడ్డు మీద పడేస్తారు అలాగే కొంతమంది కోడిగుడ్లను దిష్టి తీసి నలుగురు నడిచే రోడ్ల మీద కొట్టేస్తారు అలాగే కోడి నల్లటి కోడి పెట్టన నల్ల కోడి పెట్టను దిష్టి తీసి రోడ్డు బదిలేత్తారు ఇవన్నీ జరిగాయి జరగలేదు అంటలేదు కానీ ఒక హాస్పిటల్కి వెళ్ళారండి రోగం వచ్చింది హాస్పిటల్లో జాయిన్ చేశారు వైద్యం చేశారు తగ్గింది ఇంటికి తీసుకొస్తున్నారు హాస్పిటల్కి ఏడు ఒక కొబ్బరికాయ తీసి కొడతారు ఆ కొబ్బరికాయ తొక్కచ్చా తొక్కకూడదా అని అంటారు కానీ ఇదంతా కూడా ప్రస్తుత కాలంలోనే నడుస్తున్న దానికి నిజాలు కావు పూర్వకాలంలో కొన్ని కొన్ని నిబంధనలు పెట్టారు ఎందుకని పూర్వకాలంలోనే ప్రతిఓడు నడిచి వెళ్ళేవాడు వాహనాలు లేవు ఏదో పడుతుంటే ఏ పక్క నుంచి వెళ్ళిపోతుంటే అక్కడ పురుగుండొచ్చు పుట్టు ఉండొచ్చు రకరకాలు ఉండొచ్చు ఏదో ఉంటాయి కాబట్టి ఈ భయపెట్టాలి ఒరే నువ్వు నిమ్మకాయలు దక్కకూడదరా నువ్వు కొబ్బరికాయలు దిష్టి తీసిన కొబ్బరికాయలు ఉంటాయి అవి దాటకూడదురా జాతిగా రారా అంటే అప్పుడు ఏం చేశాడు దారిని జాగ్రత్తగా గమనించి నడిచాడు లేదు దాటిపోయాడు మా అపోహ నాకేదో వచ్చేసింది నాకు ఏదో అయిపోయింది అనే అపోహ పడిపోతాడు ఈ అపోహ అన్నదే ఎక్కువగా అనుమానమే పెనుభూతం పెనుభూతమే పెద్ద రోగం అనుమానించకూడదు ప్రతి అయితే ఏంటంటే ఎవడికో దిష్టి తీసిన పడేసిన కొడుగుడ్డుని తొక్కినందువల్ల ఏంటి కాలుకి అవుతుంది జారి పడతావు కాలుకి జిగురు పెట్టి జారి పడతావు లేదు దాటి వెళ్ళిపోయావు దాటి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది కొండధరలో పోయి ధరలో ఉండి వారు పూర్వకాలం ఉప్పు ఉంటాను నువ్వు మనం ఉగు పడేసిన నిమ్మకాయ దాటి వచ్చేసావు ద్వారా ఇంకేముంది ఆ దోషం నేను అంటాడుతుంది నిన్ను శరణాశనం చేస్తుంది నువ్వు నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నీకు తావిదిస్తాను ఆ తావి కట్టుకుంటే అది తొలిగిపోతున్నాడు అలాగే నిమ్మకాయలు దాటి వెళ్ళాము కోడిగుడ్లు దాటి వెళ్ళాము కొట్టిన కొబ్బరికాయని దాటి వెళ్ళాము అని అనుకుంటారు రైట్ అయితే ఈ యొక్క నమ్మకాన్ని వద్దు అని ఎవరు చెప్పకూడదు కానీ ఇంటిలోంచి పూర్వకాలం బయటికి వెళ్ళి ఇంటిలోకి వచ్చే ప్రతి వ్యక్తి కూడా కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి సాంప్రదాయం అనేది ఉంది అలాగే ఎవరైనా వస్తే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వండి అని ముందు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేవారు ఎందుకని ఏదైనా చెడు విధానాన్ని తొక్కి వచ్చినా ఆ కాళ్ళు కడుక్కుంటుంది పోతుంది ఆ కాళ్ళు కొడుకున్న పోతుంది అనే నమ్మకం అనేది ఉంది అయితే అది ఇప్పటికీ కూడా పాటించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఏంటి ఆ పాటించే ఉపయోగాలు మీరు నిమ్మకాయలు తొక్కారా కొబ్బరికాయలు తొక్కారా కొబ్బరికాయలు దాటొచ్చారా అన్నది పక్కనట్టండి మనము నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అనేక అనేక ప్రదేశాలకు వెళ్తాం అనేక అనేక ప్రదేశాల్లో సూక్ష్మ క్రిములు అనేక అనేకలు ఉంటాయి ఆ సూక్ష్మ క్రిములు మన కాళ్ళను పట్టుకుంటాయి ఆ కాళ్ళను పట్టుకుని ఉంటే కాళ్ళు శుభ్రం చేసుకోకుండా లోపలికి వచ్చేస్తే ఆ సూక్ష్మ క్రిములు కూడా మనతో పాటు వస్తాయి ఆ సూక్ష్మ క్రిములు అనేది సూక్ష్మము అంటే కనపడనది అది ఉండి ఉండి పెరుగుతుంది అది పెరిగి మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు వృద్ధులు పెద్దవైన వారు దగ్గరికి గమ్ముని ఆకర్షిస్తుంది వయసులో ఉన్న వారి దగ్గర కంటే గమ్ముని రావడానికి అవకాశం ఉండదు చిన్న వాళ్ళకు వృద్ధుల దగ్గరికి గమ్ముని ఆకర్షిస్తుంది ఆకర్షించినందువల్ల అనేక రకాలైన రోగాలకు వస్తూ ఉంటాయి దాన్ని చూసి అదిగో ఈడు ఎక్కడో తిప్పాడు ఏదో తొక్కాడు అది వచ్చేసింది దానివల్ల మనలా జరిగాము అనే అపోహలో పడతాం కాబట్టి మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఏదైనా తొక్కాడో చేశాడు అంటే శుభ్రంగా కాళ్ళని రెండు కాళ్ళని శుభ్రంగా కడుక్కుని చేతులను కడుక్కుని తుడుచుకుని లోపలికి వచ్చారనుకోండి ఏ దోషాలు మనకు కూడా రావు ఏ విధమైనటువంటి అప విధ యోగ్యాలు మనల్ని దరిచేరకుండా అనేది ఉంటుంది కాబట్టి నిమ్మకాయలు తొక్కినందువల్ల దోషం ఉందా లేదా కోడిబుట్లు తీసినందువల్ల ఉందా అని అడిగితే ఉందని చెప్పాలి కొంతమందికి కాబట్టి ఇవన్నీ పోవాలి అంటే ముఖ్యంగా మనం చేయవలసింది ఇంటి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన అంతలోనే లోపల బయట కాళ్ళు కడుక్కొని రావాలి ఇది పురాతనమైన సాంప్రదాయం ఇది ఇప్పటిది కాదు అప్పుడు పాటిస్తాం వచ్చారు కొంతమంది పాటించారు మానేశారు ఏమండి మేము బూట్లు వేసుకెళ్తున్నాం కదండీ మేము కాళ్ళు ఎందుకు కాదు బూట్లకి మాత్రం బూట్లు వేసుకొచ్చారు రైటే గుమ్మం బయటే పెడతారు లేదు గుమ్మం దాటి బాల్కడిలాగా ఉంటుంది ముందు అక్కడ పెడతారు కదా గదిలో కంటే తీసుకురాం ఆ బయట అక్కడ ఉంచుతాం కదా మరి గదిలోంచి బయటకు వచ్చి మనం మళ్ళీ అక్కడ ఆ స్థానానికి వెళ్తారు కదా ఆ స్థానానికి వెళ్తే కొంచెం ఇబ్బందికరమైన స్థితిలో ఉన్నవాళ్ళు కలుగుతుంది కదా కాబట్టి అది కలగకుండా ఉండాలంటే కాళ్ళు కడుక్కలు అప్పుడు రావడం అనేది మన సాంప్రదాయం ఇలా చేస్తే ఏ విధమైనటువంటి అసౌకర్యాలు మన దగ్గరికి రావు క్షుద్ర పూజల గురించి నిమ్మకాయల గురించి అలాగే చాలామంది ఉన్న అపోహల గురించి చక్కగా వివరించారు ధన్యవాదాలు గురుగారు